కొంచెం గ్యాప్ ఇస్తే మనం మాట్లాడుకోవచ్చు ఏం మాట్లాడమంటావు బ్రదర్ నా బతుకే మిక్సీ వేసిన బత్తాయి పండ్లా తయారైంది చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే లైఫ్ ని బత్తాయి తోట చేసేవాడిని నన్ను ఎదవని చేసింది నా మరదలు పెళ్లి ఊసేత్తని వార్నింగ్ ఇచ్చింది బ్రదర్ మీరందరూ ఫ్రెండ్స్ కాబట్టి మీకు విషయం చెప్పాలి నిన్న రాత్రి పన్నెండు గంటలకి జస్ట్ ఫార్టీ క్రాస్ అయ్యాను పెద్ద పెళ్లి చేసుకుని కనీసం పదేళ్ళ జీవితాన్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నా బ్రదర్ అసలు ఎంకరేజ్ చేయటం లేదు నా బ్రతుకు దూసుకు పనిగిరాని బత్తాయిలాగా షో లోనే ఉండిపోతారని బైకి అవుద్ది బ్రదర్ బయ్ నీ పై నాకు అర్థమైంది సొల్యూషన్ చెప్పు బ్రదర్ ఏ అమ్మాయినా హీరోలా ఉండేవాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది ఫస్ట్ నువ్వు శైలు హీరోలా కనిపించాలి నువ్వు హీరోలా కనిపించాలంటే రేపటి నుంచి శైలు చూస్తుండగా ప్రతి సీన్ లో నీ ఆకాశానికి ఎత్తేస్తాను నీ పక్కనే ఉండి నిన్ను లేపుతా అర్థం కాదు మాకు అర్థమైంది కంటిన్యూ రేపు శైలు మార్కెట్ కి కూరగాయల కోసం వస్తుంది నువ్వు మంచి డ్రెస్ లో రా నీ హీరోయిజ్ అని బ్లాస్ట్ చేద్దాం నీ మాటలు వింటుంటే బోల్డ్ బ్రదర్ రేపు మార్నింగ్ ఫ్రెష్ డ్రెస్ తో ఫ్రెష్ లుక్ తో ఫ్రెష్ బాత్ అయితే వచ్చేస్తా బత్తాయ్ బ్రో నా బత్తాయి అంటే నీకు ఎంత లవ్ ఇచ్చే ఐ లవ్ యూ హ్యాపీ బర్త్డే సార్ ఎలా ఉంది నా టీ షర్ట్ కొంచెం టైట్ గా ఉన్నట్లేదు టైటా లూజ్ అని కదా నేను అడిగేది హీరోలా ఉన్నానా హీరో హీరోలానే ఉన్నావు ఇందులో థ్యాంక్ యూ బ్రో రాత్రి మీరు చెప్పినట్లుగానే పవన్ కళ్యాణ్ మహేష్ బాబు బాలయ్య ఎన్టీఆర్ ప్రభాస్ బండి చెర్రి అందరినీ ఓ సింగలే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అదేనయ్యా అందరు యాక్షన్ ఎపిసోడ్స్ ఒకసారి చూసేసా అరే అడు చూడరా మలేషియా చెప్పిన పోరి అన్నా వెళ్ళి దాని చెల్లిని తీసుకురా బ్రో అదిగో నా మదలో చేస్తుంది కాన్సెప్ట్ చెప్పండి బ్రో హీరోయిజం చూపించాలి బ్రో వెంటనే చెప్పండి అంటే ఈ డ్రెస్ లో ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు బాబు ఏంటే రోజు దో అలా పట్టించుకోకుండా వెళ్ళిపోత్రా ఏంటి ఆ పొరి పడుచుకోజ్గా ఓ ముత్తం నీవు కాన్సెప్ట్ వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరికి వచ్చింది బ్రో చిన్న మరదల్ని కామెంట్ చేసినాడు మక్కలే రక పెద్ద మరదల దృష్టిలో హీరో అది హీరో సూపర్ గో గిల్లే మాల అక్క బాబా దెనేకడి ఎప్పుడైనా ఎక్కడైనా మరదలు కనబడితే కోర్కెలు కంట్రోల్ చేసుకుని మీరు బతికితే పది మందిలో పరువు ఉంటుంది పది ఏళ్ల లైఫ్ ఉంటుంది కాదు కూడదని కామెంట్ చేస్తా మరదల్ని ఏడిపిస్తానని కొవ్వు పలిసి ఎవరైనా డోరు జారితే కాయ కుక్కేస్తా శ్రీలంక మలింగ నేను డైలాగ్ చెప్తున్నప్పుడు ఎవడైనా సైలెంట్ అవ్వాల్సిందే లేకపోతే వైలెంటే నాకు వైలెంటే కావాలి ఏంటమ్మా వైలెంట్ కావాలా చూస్తావా వైలెన్స్ చూడు పచ్చి బత్త అయితే ఎవ్వరు వచ్చేప్పుడు చూసుండవు టచ్ చేసి చూడు ఈ హీరోనే పచ్చడైపోతావ్ టచ్ ఏయ్ టచ్ ఏయ్ టచ్ చేయ్ బ్రో ఈ ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది చూసే నా మరదలు చూస్తుంది బ్రో ఈ సీన్ మొత్తం నీ చేతిలో పెడుతున్నాను నువ్వు హీరో కాకుండా ఎలాగైనా మేనేజ్ చేసినా నేను కాపాడు బ్రో ఏ పిల్లా అగో टाइम वेस्ट <laughs> <आगे। laughs> <आगे। laughs> <आगे। laughs> सारी सारे अद्षार अय्यो अयो अयो की ए <laughs> సారీ సారీ అయ్యో అయ్యో అయ్యయ్యో అబ్బా ఎదురుగా నాతో దెబ్బలు తింటారు ఏ ఏంటి టార్చర్ ఏ అప్పుడే అయిపోయిందా పోనీలే అని పై పైన కొడితే మళ్ళీ మొదటికొచ్చారా ఇక బ్లడ్ పడాల్సిందే రేగిరే సార్ వేగం పుంచండి సార్ ఈ వాడ మీద వాడు పూలు హీరో కాదు ఆటోమేటిక్ గా పూలు పడాలి అది హీరోజం అంటే వినయ్ వాడు ఉంటే బాగా చెప్తా వినయల్ కిషోర్ లాగా పెద్ద కమెడియన్లే

తట్టుకోలేను బ్రో ఈ అవమానాన్ని త్లడ్ వద్దు బ్రో వద్దు కూర్చోండి బ్రో తూహా హీరో బన్ నా గరకా నా ఏ క్యా హై బీచ్ బాడీ లాంగ్వేజ్ లా ఉంది సార్ మీ జాలి తో శైలు గుండె కరిగిలా ఒక సీన్ చెప్పండి సార్ పడుంటాడు అయితే ఆపరేషన్ నాన్నగ ప్రేమతో నాన్నగా ఆపరేషన్ అంటే బ్రో అదే ప్రేమతో మళ్ళీ నాన్నకు ప్రేమతో సినిమాలో హీరోకి వాళ్ళ నానంటే ప్రాణం అవునా ఇక్కడ శైలుకు వాళ్ళ నాన్న అంటే ప్రాణం అవునా అవును రేపు వాళ్ళ నాన్న బర్త్ ఈ నైట్ పన్నెంటికి నువ్వు సెలబ్రేట్ చేస్తే అప్పుడు బర్త్డే డే బర్త్ డే ఫిక్స్ అయ్యబద్దే అన్న రైట్ రైట్ గుర్తుకో

ఈ కాయ సిద్ధాంతం ప్రకారం ఆకలి నిద్ర సెక్స్ పశువుకి మనిషికి కామన్ ఎమోషన్ ఆడపిల్లలు ఇంట్లో ఓకే ఓకే బామా ఇప్పుడు నువ్వు కొట్టినా నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు ఎందుకంటే నాది జీరో డిగ్రీ జీరో ఎమోషన్ నాలో ఉన్న హై ఎమోషన్ లవ్ ని హైపర్ యాక్టివ్ గా ఉంచడానికి గుద్దుంది చాలు చూడలేక చూస్తున్నావు చేస్తున్నావు నాకేం అర్థం కావట్లేదు నీకు అర్థం కాబట్టి సీన్ సూపర్ హిట్ అంటే అదే మీరు ఎన్ఆర్ఐ అయితే సీన్ ఇంకా స్ట్రాంగ్ గా కనెక్ట్ అయ్యేదని నా ఫీలింగ్ రైట్ చిరాకు వచ్చేస్తుంది సరే సరే నీ కోసం నా రూల్స్ బ్రేక్ చేసి నీకు స్ట్రైట్ గా నేను నేరేట్ చేస్తాను ఈ రోజు మీ నాన్నగారు బర్త్డే బాయ్స్ ఈ రాత్రికి మీ నాన్నకి ప్రేమతో బర్త్డే సెలబ్రేషన్స్ మీతోటే చేయించి మీ ఎమోషన్ షేర్ చేసుకోవాలని నేను ఎమోషన్ వస్తే నా ఎమోషన్ అర్థం చేసుకోకుండా అనవసరంగా మీరు ఎమోషన్ అయ్యారు బాధల్లో ఉండి రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియడం లేదు నా కొడుకు కూడా మర్చిపోయాను మారిపోయావా చూస్తున్నావు కదా ఐఎమ్ జీరో క్యారెక్టర్ జీరో ఎమోషన్ జీరో ఫ్యాట్ కృష్ణ గారు మీరు ఈ టైం లో నాన్నగారు బర్త్డే కదా బాబ్జీ ఫోర్స్ చేసి రమ్మంటే వచ్చా గ్రేట్ బావా మీ అమాయకత్వంలో కూడా మంచి ఎమోషన్ ఉందని ప్రూవ్ యా చేశావు అవును మీ నాన్నగారు అక్కడ ఎప్పుడు అక్కడ కనపడలేదు ఆయన టూర్ లో ఉన్నారు రాలేదు అయితే అందరూ ఫోన్ చేసి ఆయన విషయాలు కదా ఏంటి బాబ్జీ కనీసం నువ్వైనా చెప్పాలి కదా ఓ బ్రో ఫర్గాట్ అయిన దిస్ ఇస్ మై ఓన్ క్రియేషన్ కదా సరే అది వదిలేద్దాం సైలు అర్జెంట్ గా మామగారి ఫోన్ చేయి అందరూ మాట్లాడితే హ్యాపీగా ఫీల్ అవుతారు ఒకసారి ఫోన్ చేయి అందరూ మన వాళ్లే కదా ఫోన్ చేయి సరే చేస్తాను హలో అమ్మా సైలు హ్యాపీ బర్త్డే నాన్నా థాంక్స్ అమ్మా సార్ జర్నలిస్ట్ మూర్తి హత్య కేసులో మీకు ఎన్ని రోజులు ఒక్క క్లూ దొరకలేదంటే ఏమనుకోవాలి మీ పోలీసు లో వైఫల్యం కాదా జస్ట్ మినిట్ జస్ట్ మినిట్ వన్ బై వన్ ప్లీజ్ మేము ఆ పని మీదే ఉన్నాం త్వరలో అతన్ని అరెస్ట్ చేస్తాం ఆఫ్టర్ దాట్ స్టేట్మెంట్ రిలీజ్ చేస్తా ఐ కీప్ యూ పోస్టెడ్ నాట్ టు వరీ కృష్ణ సార్ ఐ థింక్ దట్స్ ఆల్ ఫర్ నౌ ఎక్స్క్యూజ్ థాంక్యూ థాంక్యూ కమ్ వినే ఉంటావుగా మీడియా పర్సన్ మూర్తి చనిపోయాడు చంపబడ్డాడని ఛానల్స్ అన్ని గొంతు తెరుస్తున్నాయి చూసాను సార్ టీవీలో ఆ బ్లడ్ అది చూసి టూ డేస్ సరిగ్గా భోజనం కూడా చేయలేదు పాపం సార్ కృష్ణ కృష్ణ జాలి పడకో ఇట్ డజన్ హెల్ప్ క్రిమినల్స్ పట్టుకో నువ్వు వాళ్ళని పట్టుకుంటే మనం ఏదైనా చేయగలుగుతాం డ్యూ అండర్స్టాండ్ తప్పకోండి సార్ ఇట్స్ మై డ్యూటీ లైక్